మా చింతాతయ్య గారి పిల్లలు ఉన్నారు కదండీ! నలుగురు అన్నదమ్ములు. అయితే మొన్న ఈ మధ్య చనిపోవడం జరిగిందండి మా చిన్నాన్నగారు ఒకాయనైతే. చనిపోయినప్పుడు ఆయన ఎప్పుడు కూడా అన్నగారు చనిపోయిన తర్వాత బెంగ పెట్టుకుని ఈయన కూడా తొందరలోనే అంటే ఒక 4, 5 మంత్స్‌కి ఈయన చనిపోవడం జరిగింది. వీళ్ళిద్దరూ ఇంకో ఇద్దరు తమ్ముడిని చూసుకునేవారు కదండీ! చూసుకుంటూ ఉండేవారన్నమాట. వాళ్ళు చదువుకోలేదు, వీళ్ళు బాగా చదువుకున్నారు కాబట్టి. వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు అన్నీ కూడా వీళ్ళ బాధ్యతే. అయితే చనిపోయిన తర్వాత కర్మకాండలు చేసి పిల్లలు పైన ఇష్టమైనవి పెడతారు కదా! అలా పెట్టినప్పుడు ఒక్క కాకి కూడా వచ్చి ముట్టడం లేదండి. అప్పుడు గంటైనా, 2 గంటలైనా ముట్టడం లేదని మా చిన్నాన్నగారికి ఇద్దరు అమ్మాయిలమాట. వాళ్ళిద్దరూ ఆలోచించుకున్నారు. ఓహో! అందుకా అని చెప్పి వాళ్ళకి మైండ్‌లో ఏమొచ్చిందో పరుగు పరుగున పైకొచ్చి చెప్పారండి. ఏమిటి అంటే, నాన్న మేము నీ తమ్ముళ్ళని నువ్వెలా పంపించేవాడో నెల నెల డబ్బులు అన్నీ మేము పంపిస్తాం. వాళ్ళ పిల్లలకి ఏం కావాల్సిందో మేము చూసుకుంటామని మాట ఇచ్చారు. ఇచ్చారండి. వెంటనే వచ్చి కాకులు తిన్నాయండి. నాకు ఆశ్చర్యం అనిపిస్తుందన్నమాట ఈ మాటలు. అన్నదమ్ముల ప్రేమలంటే ఇలానే ఉంటాయి అనిపిస్తుందండి. ఇప్పుడు రోజుల్లో అసలు ఇలాంటి అన్నదమ్ములు ఉన్నారా అండి? ఆ కాకి కూడా అతని ఆత్మ కూడా శాంతించలేదండి. వచ్చి ఆ పిల్లలు వచ్చి మాట ఇచ్చిన తర్వాత తిన్నాయండి. నాకు చాలా హ్యాపీ అనిపించిందండి నిజంగా.